నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. సీఎం చంద్రబాబు ఉండవల్లి నివాసం వద్దకు తరలివచ్చిన చిట్ ఫండ్ బాధితులు. సాయి సాధన అనే చిట్ ఫండ్ సంస్థ తమను మోసం చేసిందని నర్సరావుపేటకు చెందిన బాధితులు చెప్పారు. సుమారు ఆరు వందల మంది ఈ ఘటనలో నష్టపోయారని, కష్టపడి సంపాదించుకుని దాచుకున్న మొత్తాన్ని చిట్ ఫండ్ యాజమాన్యం మోసం చేసిన కారణంగా పోగొట్టుకున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
మభ్యపెట్టి రెండు వందల కోట్లు వీళ్ళందరూ అలా ఒక కోటి రెండు కోట్లు పిల్లలు చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు మొత్తం అతను స్కామ్ చేశాడు. దాన్ని న్యాయం చేయడం కోసం రెండు వందల మంది వచ్చారు.
మీరు కూడా ఎందుకంత నమ్మేస్తారు?
అట్లా నమ్మాం సార్.
ఎట్లా నమ్మారు?
దాదాపు ముప్పై ఏళ్ల నుంచి ఫీల్డ్ లో ఉన్నారు సార్. ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు కదా, అలాగా కంటిన్యూ అయింది సార్.
కాదు, మనుషులు కూడా నమ్మేటప్పుడు జాగ్రత్త చూసుకోవాలి కదా.
జాగ్రత్త లేకుండా ఎట్లా ఉన్నాం సార్ మేము?
కాదమ్మా, నాకు ఇప్పటి నుంచి కదా అనుభవం, ఎప్పటి నుంచో ఉంది. ప్రుడెన్షియల్ బ్యాంక్ ఉంది, వాడెట్ని చేశాడు, అగ్రి గోల్డ్ అగ్రి వచ్చాడు, అగ్రి గోల్డ్ ముంచేశాడు, ఇవన్నీ మీరు చూస్తున్నారు.
ఎక్కడికి పోను చెప్తున్నారు, వింటున్నాను. ఎక్కడికి పోను?
చూస్తానే ఉన్నాను సార్.
మళ్ళా మీరు
మళ్ళీ మళ్ళీ ఇలాగే బాధపడు
ఇక్కడ ఉన్నారు, ఎక్కడికి ఈయన దాటి ఎక్కడికి పోను?
అంటే మీకు కూడా ఏమైందంటే ఇది ఒక ఒక రోజు కష్టం వస్తున్నా, ఒకడు మోసం చేశాడని తెలిసినా మళ్ళా టెంప్టేషన్, ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాం జీవితాల్లో.
సార్ అతను ఎలాంటి నష్టాలు లేవు సార్.
వాడికి ఉంటుంది మా వాడిది ఏమైంది, మోసం చేసాడు ఏముంది?
చేశారు సార్.
పోలీసు వాళ్ళు కూడా ఏంది పట్టుకున్నట్టుగా లేరండి.
పోలీసులు దాన్ని ఎంత చేయాలో చేస్తా.
జైల్లో బ్రహ్మాండంగా ఇదైతున్నాడు సార్, అసలు అంతా
రాజభోగాల్లో ఉన్నాడు సార్.
No, I will treat him properly.
రాజభోగాలతో ఉన్నాడు sir.
దాని గురించి మీకు సందేహం లేదు.
సిఐ ఉన్నాడండి, వాళ్ళ బంధువు, అతను కాపాడుతున్నాడు.
సార్, మీ మీద నాకు చాలా లేదు సార్.
నో నో నేను నేను
న్యాయం చేయాలి సార్.
వాళ్ళ ఇంట్లో వారం రోజులు ఉన్నాడు సార్.
ఎక్కడ?
గుంటూరు లాలాపేట సిఐ గారి దగ్గర.
శ్యామలా నగర్లో వాళ్ళ ఇంట్లో వారం రోజులు.
లాలాపేట అంటే గుంటూరులో ఒక వారం ఉన్నాడా?
ఆ, ఆ, వారం
పేరేంటి ఆయన పేరేంటి?
శివప్రసాద్ అడుసుమల్లి శివప్రసాద్
అడుసుమల్లి శివప్రసాద్ అండి, అడుసుమల్లి శివప్రసాద్.
ఆయన ఆయన ఇంట్లో ఉన్నారు.
ఆయన షెల్టర్ లో ఉండి
అదే అదొకటి ఉంది సార్. దాంట్లో డైరెక్టర్స్ కూడా కుటుంబ సభ్యులే అంతా డైరెక్టర్స్. వాళ్ళంతా కూడా ఎటో వెళ్ళిపోయారు. భార్య, కూతురు, కొడుకు ఎటో వెళ్ళిపోయారు. ఉన్నాం మరి మేము ఆ బాధ మేము చెప్పుకుంటున్నాం, మీరు పక్కకు వచ్చేసేయండి.
నువ్వురా నువ్వురా ఏం కాదురా, ఏం కాదులేమ్మా, ఏం కాదు.
మా వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళందరిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అప్పుడు అన్ని బయటకు వస్తాయండి.
అరెస్ట్ చేస్తే ఆస్తులు ఉన్నాయి, బయటకు వస్తాయి సార్.
కుటుంబ సభ్యుల పేర్లతోటే ఉన్నాయి.
నేను రిటైర్డ్ ఎంప్లాయీ, నాకు వచ్చిన బెనిఫిట్స్ అన్ని కూడా అతనికే ఇచ్చారు సార్.
ఒక ఇరవై ఇరవై రోజుల ముందు నుంచి ఒక యాభై కోట్ల రూపాయలు వసూలు చేశాడండి.
కావాలని దాటేయడం సార్.
పోయిన నెలలోనే
డబ్బులు ఎక్కడికి పోలేదండి, మొత్తం ఉన్నాయి.
దేశంలో ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు అయిపోయింది. అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం
బాగా అలవాటైపోయిందండి.
ఆర్థిక నేరాలు, రాజకీయ నేరాలు అన్నీ ఉన్నాయండి.
అంటే ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండే దానికోసం
దాదాపు
వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉందని చెప్పేసి
వెయ్యి
కుటుంబాలు ఉన్నాయండి బాధితులు, వెయ్యి ఉన్నాయి.
బాధ మేము చెప్పుకుంటున్నాం.
చెప్పమ్మా.
మేము ఐదు ఆరు వందల మంది బాధితులు ఇక్కడికి
మీరే న్యాయం చేయగలరు సార్. మీరే న్యాయం చేయగలరు.
రెండు వందల మంది వచ్చాం సార్.
ఇందులో ఉంది.
రెండు వందల మంది రిటైర్డ్ ఎంప్లాయీస్
ఎవరు న్యాయం చేయలేరు సార్. మీరే న్యాయం చేయగలరు.
నా స్కూల్ మేట్ సార్, నన్ను మోసం చేసి తెస్తలేదు సార్ డబ్బు. నా స్కూల్ మేట్ సార్ పుల్లారావు. నేను పాతికేళ్ల నుంచి స్నేహం చేస్తున్నాను ఆయనతో.
నువ్వు మరీ ఎట్లా నమ్మే?
నమ్మే అంటే సార్ చీటీ పాటేసిన డబ్బులు కలెక్ట్ చేశాడు సార్.
కాదు, అంటే అతని నేచర్ ఎందుకు ఆ మాట తయారయ్యాడు?
ఎందుకు మారంటే కూతురు, అల్లుడు, కొడుకు వచ్చేసరికి వాళ్ళకి దుర్బుద్ధి
మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడండి. మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడు. మోసం చేయడానికి
మోసం చేయాలనుకున్నారు సార్.
అమ్మ అతను
యాభై కోట్లు పెట్టి ఇల్లు కట్టాడు సార్ వాడు.
ధైర్యంగా ఉండి, ధైర్యంగా ఉండి, చేయాలని చేస్తాం. ధైర్యంగా.
రమేష్ హాస్పిటల్లో పది పర్సెంట్ వాటా కొన్నాడని రూమర్ సార్.
సార్ వాడి డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డైమండ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్. మీరు కొంచెం మా అందరినీ మా అందరినీ దారిలో పెట్టాలి సార్.
అన్ని దాటేసి
ఎవ్రీ పై ఎక్కడున్నా సర్చ్ చేసి
సార్, మీ పిల్లల కోసం అని.